ఈరోజు budavaram. mi inti gummam దగ్గర రాత్రి తొమ్మిది నుండి పన్నెండు లోపు ఎవరైతే ఈ యొక్క పరిహారాన్ని చేస్తారో వారి ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అంతేకాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కాబట్టి రాత్రి తొమ్మిది నుండి పన్నెండు లోపు budavaram రోజు అంటే ఈరోజు ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అందరి ఇళ్ళల్లో కూడా ఆర్థిక సమస్యలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, అలాంటి వారికి ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. బూడిద గుమ్మడికాయ దైవశక్తులను కలిగి ఉంటుంది. ఈ బూడిద గుమ్మడికాయను మనం గృహ ప్రవేశం చేసేటప్పుడు ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయను కట్టి మనం గృహ ప్రవేశం అనేది చేస్తూ ఉంటాము. ఎందుకంటే బూడిద గుమ్మడికాయకు దైవశక్తి ఉంటుంది. దుష్టశక్తిని తొలగించి దైవశక్తిని మనకు ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనం గృహ ప్రవేశాలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంటికి బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటాము. అంతేకాకుండా బూడిద గుమ్మడికాయతో దిష్టిని తీస్తూ ఉంటాము. ఈ బూడిద గుమ్మడికాయకు అతీత శక్తులు ఉంటాయి. కాబట్టి మన సమస్యలన్నింటినీ తొలగించడంలో ముందుంటుంది. ఎంతటి దుష్టశక్తి ఇంట్లో ఉన్నా సరే ఆ దుష్టశక్తిని బయటకు తొలగించగల శక్తి కలిగి ఉంటుంది. ఇక దుష్టశక్తి మన ఇంట్లో ఉన్నప్పుడు మన ఇంట్లో ఎన్నో సమస్యలు అనేవి తలెత్తుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇలా అనేక రకమైన సమస్యలు అనేవి ఇంట్లో ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటికి కారణం ఏంటా అని మనం వెతుకుతూ ఉంటాము. కొన్నిసార్లు పండితులను, పురోహితులను కూడా కలుస్తూ ఉంటాము. మనం పండితులను కానీ లేదా పురోహితులను కానీ అడిగి తెలుసుకున్నప్పుడు వారు చెప్పేది ఒకటే, mi inti గుమ్మానికి ఇది కట్టండి అని చెబుతారు. అది ఏంటి అంటే బూడిద గుమ్మడికాయ. అంటే ఒక్కొక్కరి పరిస్థితిని బట్టి ఒక్కొక్క రకమైనవి ఉంటాయన్నమాట. కొన్ని సమస్యలకి కొన్ని అంటే బూడిద గుమ్మడికాయ వంటివి కడితే కొన్ని సమస్యలు నయమైపోతాయి. ఇంకా వాటితో కానప్పుడు మరికొన్ని అతి శక్తివంతమైనవి కూడా ఉంటాయి గుమ్మానికి కట్టేటివి, వాటిని కూడా చెప్తూ ఉంటారు. సో ఈరోజు మనం బూడిద గుమ్మడికాయ పరిహారాన్ని తెలుసుకుందాం. ఈరోజు budavaram. budavaram రోజు రాత్రి తొమ్మిది నుండి పన్నెండు లోపు ఈ బూడిద గుమ్మడికాయతో ఈ పరిహారాన్ని చేయండి. తప్పకుండా మీ అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అమ్మవారు మీ ఇంట్లో ఐశ్వర్య తాండవం చేస్తారు. ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా రాత్రి తొమ్మిది గంటలకి ఒక బూడిద గుమ్మడికాయను తీసుకోండి. ఆ బూడిద గుమ్మడికాయని ఎట్టి పరిస్థితుల్లో కూడా కడగడం కానీ తొడమ తీయడం కానీ చేయకూడదు. ఎందుకంటే బూడిద గుమ్మడికాయ బూడిద ఉంటేనే దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలన్నీ తొలగిపోయి దుష్టశక్తిని కూడా బయటకి తరిమి కొట్టగల శక్తి కలుగుతుంది. కాబట్టి బూడిద గుమ్మడికాయని ఎప్పుడు కూడా కడిగి పరిహారాలు చేయకూడదు. కాబట్టి అస్సలు కడగకూడదు. బూడిద గుమ్మడికాయను తీసుకొని దానిపైన కొంచెం పసుపుని రాయండి. మీరు బూడిద గుమ్మడికాయ మొత్తం కూడా పసుపుని రాసుకోవచ్చు, లేదా బూడిద గుమ్మడికాయ మొదట్లో చుట్టూ పసుపుని రాసి మధ్యలో కూడా పసుపుని రాయవచ్చు. అలా పసుపుని రాసిన తరువాత కుంకుమ బొట్లను పెట్టండి. ఇలా కుంకుమ బొట్లను పెట్టిన తరువాత బూడిద గుమ్మడికాయ పైన ఒక కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరాన్ని వెలిగించిన తర్వాత మీ రెండు చేతులతో బూడిద గుమ్మడికాయను పట్టుకోండి. అలా పట్టుకొని మీ ఇంటి యొక్క ప్రధాన ద్వారం సింహద్వారం అంటాం కదా, ఈ సింహద్వారం వద్ద మీరు బయట వైపుకి వెళ్ళి మీ యొక్క రెండు చేతులతో బూడిద గుమ్మడికాయని దిష్టిలాగా తీయండి. మనం దిష్టి అంటే ఎలా కుడి నుండి ఎడమకు కానీ ఎడమ నుండి కుడికి కానీ ఇలా తీస్తూ ఉంటాం కదా, అలా దిష్టిని తీయండి. అలా తీసిన తర్వాత ఆ బూడిద గుమ్మడికాయను మీరు పగలగొట్టండి. ఒకటి గుర్తుంచుకోవాలి, బూడిద గుమ్మడికాయ పైన వెలిగించిన కర్పూరం అనేది అస్సలు ఆరిపోవద్దు. ఇదొకటి దృష్టిలో పెట్టుకొని ఈ పరిహారాన్ని ఆచరించండి. మీరు బూడిద గుమ్మడికాయ పైన వెలిగించిన కర్పూరం అనేది ఆరకుండా దిష్టిని తీసి బూడిద గుమ్మడికాయను నేలకేసి కొట్టాలి. అలా కొట్టినప్పుడు ఖచ్చితంగా రెండు వక్కలు లేదా ఇంకా ఎక్కువ అయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా పగిలిపోవాలి. పగిలిన తర్వాత పగిలిన బూడిద గుమ్మడికాయకి కుంకుమను అద్దాలి. ఎక్కువగా కుంకుమను అద్దిన తరువాత ఆ బూడిద గుమ్మడికాయలను ఎవరూ తొక్కని చోటు కానీ పారే నదిలో కానీ వేసేయండి. ఇలా వేయడం వల్ల మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎంతటి ఘోర పిశాచ, ఎంతటి దుష్టశక్తి, ఎంతటి చెడు గాలి ఉన్నా సరే అవన్నీ కూడా క్షణాల్లో వెళ్ళిపోతాయి. ఈ పరిహారం అనేది మీరు అమావాస్య రోజు కూడా చేసుకోవచ్చు, లేదంటే budavaram రోజుల్లో కూడా చేసుకోవచ్చు. ఈ బూడిద గుమ్మడికాయకి అమావాస్య రోజు కానీ budavaram రోజు కానీ అతీత శక్తులు కలిగి ఉంటాయి. కాబట్టి బూడిద గుమ్మడికాయతో మీరు రాత్రి వేళలో ఈ budavaram రోజు పరిహారాన్ని చేసుకోండి. అంతేకాకుండా అమావాస్య రోజు కూడా బూడిద గుమ్మడికాయతో అద్భుతంగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంట్లో ఎంతటి చెడు గాలి ఉన్న, దుష్టశక్తి ఉన్న తొలగిపోయి అమ్మవారు మీ ఇంట్లోకి ప్రవేశించి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా తీర్చిదిద్దుతారు. మీ ఇంట్లో ఐశ్వర్యం లేక ఎన్ని రోజులు ఎవరైతే బాధపడారో, అంతేకాకుండా మీ ఇంట్లో ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడారో అవన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఐశ్వర్యంతో పాటు ఆనందం కూడా ఉంటుంది. తప్పకుండా ఈరోజు budavaram రాత్రి తొమ్మిది నుండి పన్నెండు లోపు బూడిద గుమ్మడికాయతో నేను చెప్పినట్టుగా పరిహారాన్ని ఆచరించి చూడండి. చాలా అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.